ఓం శాంతి. ఈరోజు మురళి పదహైదు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఆత్మరూపి బ్యాటరీ ఆత్మరూపి బ్యాటరీ ఎనభై నాలుగు కార్లలేకి వెళ్ళిన కారణంగా శక్తిహీనంగా అయిపోయింది. ఎంత గొప్పది బ్యాటరీ! ఆ కార్లల్లో ఉండే బ్యాటరీ ఎన్ని వేలు పెట్టినా నాలుగు నాలుగు సంవత్సరాలే గ్యారెంటీ వ్యారంటీ. కానీ ఈ బ్యాటరీ ఎనభై నాలుగు కార్లలేకి పోయింది, లైఫ్ లాంగ్ కార్లో ఉంది. ఎన్ని ఒక జన్మలో యాభై ఏండ్లు, ఒక జన్మలో అరవై ఏండ్లు, ఒక జన్మలో డెబ్బై, ఎనభై, యావరేజ్ యాభై. ఎన్నేండ్లుంది ఈ ఆత్మరూపి బ్యాటరీ? ఎనభై నాలుగు కార్లలేకి పోయింది, కార్లను నడిపించింది, అందుకే శక్తిహీనంగా అయిపోయింది. ఇప్పుడు దానిని స్మృతియాత్ర ద్వారా ఛార్జ్ చేసుకోండి. ఆ బ్యాటరీని బాబాని జ్ఞాపకం చేసుకునే యాత్ర ద్వారా మెయిన్ స్విచ్తో కనెక్షన్ ఉంచేదాని కారణంగా ఛార్జ్ చేయబడుతుంది. ఎట్లా మన బండి బ్యాటరీ కూడా పది రోజులు వాడలేదు, మనం ఎక్కడికన్నా వెళ్ళినాము వాడలేదు అంటే స్టార్ట్ కాదు. అప్పుడు ఒక రోజు తీసుకెళ్ళి ఛార్జింగ్ బ్యాటరీ యొక్క దాంట్లో షాప్లోకి వెళ్ళి ఒక రోజంతా ఛార్జింగ్ పెట్టినామంటే మళ్ళీ సేమ్ యాజ్ it ఈజ్గా పనిచేస్తుంది. అట్లాగే బాబా అంటున్నారు, స్మృతి యాత్ర అనే సుప్రీం పవర్తో ఛార్జింగ్ పెడితే ఛార్జ్ అయిపోతుంది, శక్తి వస్తుంది. ప్రశ్న: బాబా ఏ పిల్లలను చాలా చాలా భాగ్యశాలులు అని భావిస్తారు? జవాబు: ఎవరి వద్దైతే ఎటువంటి బంధనము లేదో, ఎవరికైతే ఎటువంటి బంధనము లేదో, నిర్బంధనులుగా ఉంటారో అటువంటి పిల్లలను మీరు చాలా చాలా భాగ్యశాలులు అని బాబా అంటారు. అంతే కదా, సంగమ యుగంలో బంధనాలు లేకుండా ఉండడమే ఒక రకంగా భాగ్యం. సేవలో మున్ముందుకెళ్ళచ్చు, యోగంలో మున్ముందుకెళ్ళచ్చు, అన్నింటిలోనూ అభివృద్ధి కావచ్చు. ఒక రకంగా చెప్పాలంటే బంధనం ఉండడం వలన బాబా పైన లగన్ పెరిగి బాబాని బాగా జ్ఞాపకం చేసుకుంటే తద్వారా కూడా ఉన్నత పదవిని పొందొచ్చు. ఆప్షన్స్ మొదటి దాంట్లోనే నిర్బంధనంగా ఉండే దాంట్లోనే ఎక్కువ ఉన్నాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, ఎవరికైతే బంధనం లేదు, మళ్ళా బంధనాలు వేసుకోకూడదు. బంధనం లేని వాళ్ళు కూడా బంధనాలు వేసుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు దత్తు తీసుకునేది, మళ్ళా మమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని.
సంసార వ్యవసాయ సంసార భవ భవబంధనాలు లేని వాళ్ళు అనేకమైన వ్యాపార వ్యవహారాల్లో కుమారి కుమారులు, కుమారీలు ఉద్యోగాలలో, కుమారులు వ్యాపారాలలో నిమగ్నమయ్యేది. ఇది కూడా బంధనమే కదా. సమయం యొక్క పూర్తి అవగాహన లేకపోవడమే. ఎవరి ఎవరికైతే ఎటువంటి బంధనము లేదో, ఎవరైతే నిర్బంధనులుగా ఉంటారో అటువంటి పిల్లలు పిల్లలను మీరు చాలా చాలా భాగ్యశాలులు అని బాబా అంటారు. ఇంకొక వైపు కూడా ఆలోచన చేస్తే ఏ బంధనము లేదు అంటే కూడా సోంబేరిగా కూడా కొంతమంది అయిపోతారు. అది కూడా వృధానే. స్మృతిలో ఉంటూ మీరు మీ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసుకోవచ్చు. యోగము లేకుండా జ్ఞానాన్ని వినిపించినట్లయితే బాణము తగలదు. ఎంత ఆడంబరంగా తమ అనుభవాన్ని వినిపించినా స్వయంలో ధారణ లేకపోతే హృదయము తింటూ ఉంటుంది. కొంతమంది ధారణ చెయ్యరు కానీ అనేక అనుభవాలు వినిపిస్తూ ఉంటారు. మాకు ఇట్లయింది, అట్లయింది, ఇది కనపడింది, అది కనపడింది. ఆడంబరంగా వినిపిస్తే స్వయంలో ధారణ చేయకపోతే వాళ్ళ హృదయం వాళ్ళకే తింటూ ఉంటుంది. ఓం శాంతి బాబా, ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి పేరేమి? శివబాబా. అతడు భగవంతుడు, బేహద్దు తండ్రి. మనుష్యులను ఎప్పుడూ బేహద్దు తండ్రి, ఈశ్వరుడు, భగవంతుడు అనడానికి వీల్లేదు. శివ అనే పేరు ఎంతోమందికి ఉన్నా వాళ్ళందరూ దేహదారులు మాత్రమే. పేర్లు ఉంటే ఏమొచ్చింది? గుణం కర్తవ్యం ఉండాలి కదా. కావున వారిని ఎవ్వరినీ భగవంతుడని పిలవడానికి వీల్లేదు. తండ్రి కూర్చొని ఇప్పుడు పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. నేను ఇతనిలోకి ప్రవేశించాను. ఇతడి ఈ జన్మ అనేక జన్మల అంతిమ జన్మ. అతన్ని భగవంతుడని మీరెందుకంటారు? బ్రహ్మబాబా అని అనం కదా. ఎవరైనా ప్రశ్నిస్తే స్థూల లేదా సూక్ష్మ దేహదారులను ఎవ్వరినీ భగవంతుడు అనడానికి వీల్లేదు. బాబా ముందుగానే అర్థం చేయిస్తున్నారు. సూక్ష్మ దేహదారులు సూక్ష్మవతన్ నివాసిగా ఉంటారు. వారిని దేవతలని పిలుస్తారు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే. అతడు పరంపిత పరమాత్మ. అతని పేరు ఉన్నతోన్నతమైనది, అతని ధామము ఉన్నతోన్నతమైనది. బాబా ఆత్మలందరితో కలిసి అక్కడ నివసిస్తారు పరంధామంలో. అతడు కూర్చునేది కూడా ఉన్నతోన్నతమైన స్థానంలోనే. మనిషి ఎట్లా ఉంటే వాళ్ళ ఫర్నిచర్ అలా ఉంటుంది, ఇల్లు అలా ఉంటుంది. అలాగే బాబా వాళ్ళు ఉన్నతులు అంటే ఆయన పేరు ఉన్నతము, ఆయన గుణము ఉన్నతము, ఆయన ధామము ఉన్నతము, ఆయన కర్తవ్యం కూడా ఉన్నతమే.
బాబా అంటున్నారు, వాస్తవంగా కూర్చునే స్థానం ఏదీ లేదు. ఏ విధంగా నక్షత్రాలు ఆకాశంలో నిలిచి ఉన్నాయో అలాగే ఆత్మలైన మీరు కూడా మీ శక్తితో అక్కడ నిలిచి ఉంటారు. మీకు అక్కడ స్వయం సిద్ధంగా ఉండేందుకు కావలసిన శక్తి లభిస్తుంది. బాబా బాబా పేరే సర్వశక్తివంతుడు. వారి ద్వారా శక్తి లభిస్తుంది. ఆత్మ తనను స్మృతి చేస్తుంది. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కారులో కూడా బ్యాటరీ ఉంటుంది. దాని శక్తితోనే కారు నడుస్తుంది, స్టార్ట్ అవుతుంది. బ్యాటరీలో కరెంటు నిండి ఉంటుంది. అది నడుస్తూ నడుస్తూ ఖాళీ అయిపోయింది ఇప్పుడు ఆత్మరూపి బ్యాటరీ. మళ్ళీ బ్యాటరీని నింపేవారు కరెంటు ద్వారా దాన్ని ఛార్జ్ చేసి కారులో పెడతారు. అది హద్దు విషయం, ఇది బేహద్దు విషయం. మీ బ్యాటరీ ఐదు వేల సంవత్సరాలు నడుస్తుంది. ఎంత మంచి బ్యాటరీ, ఏ కంపెనీది ఇది లేదు, సుప్రీం కంపెనీ ఇది. నడుస్తూ నడుస్తూ శక్తి తగ్గిపోతుంది. ఒక్కసారిగా శక్తి నశించిపోదు, యూజ్ చేస్తా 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 పోతుంది. ఎంతో కొంత శక్తి ఉంటుంది. టార్చ్ లైట్లో కూడా ఛార్జ్ అయిపోతే కాంతి తగ్గిపోతుంది కదా. ఈ శరీరానికి ఆత్మ బ్యాటరీ వంటిది. ఆత్మ కూడా డిమ్ అవుతుంది. బ్యాటరీ ఈ శరీరం నుండి బయటికి వెళ్తుంది. అలా వెళ్ళి రెండో కార్లేకి మూడో కార్లేకి వెళ్తుంది. ఎనభై నాలుగు కార్లల్లో దాన్ని వేయడం జరుగుతుంది. మీరు ఒకప్పుడు ఎంత రాతి బుద్ధిగా ఉంటిరి, ఇప్పుడు మళ్ళీ మీ బ్యాటరీని నింపుకోండి అని బాబా చెప్తున్నారు. బాబా స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది. తండ్రి ఒక్కరే సర్వశక్తివంతుడు. వారితోనే యోగాన్ని జోడించాలి. తాను ఎవరో ఎలా ఉంటారో స్వయంగా బాబాయే వచ్చి తన పరిచయాన్ని ఇస్తున్నారు. ఆత్మ అనే బ్యాటరీ ఎలా శక్తిహీనంగా అవుతుందో కూడా తెలియచేస్తున్నారు. శరీరాల్లోకి పార్ట్ ప్లే చేస్తూ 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 ఛార్జింగే లేదు, డిశ్చార్జింగే అయినప్పుడు శక్తి పోతుంది కదా, దేహభ్రాంతి లేకొచ్చేస్తుంది. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేస్తే మీ బ్యాటరీ సతోప్రధానంగా ఫస్ట్ క్లాస్గా అవుతుందని బాబా సలహా ఇస్తున్నారు. పవిత్రంగా అవడం ద్వారా ఆత్మ ఇరవై నాలుగు క్యారెట్లుగా అయిపోతుంది. ఇప్పుడు మీరు నకిలీ బంగారుగా అయిపోయారు. శక్తి పూర్తిగా నశించిపోయింది. ఇప్పుడు ఆ శోభ లేదు. పిల్లలు యోగంలో ఉండడం, పవిత్రులుగా అవ్వడం, యోగంలో ఉండడం మరి పవిత్రంగా అవ్వడం ముఖ్యమైన విషయం ఇప్పుడు బాబా పిల్లలకు చెప్తున్నారు. లేకపోతే ఈ బ్యాటరీ నిండదు, యోగం జోడించలేదు. నామమాత్రంగా జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. జ్ఞానముని వినిపిస్తారు, కానీ వారి స్థితి సరిగ్గా ఉండదు. ఇక్కడ చాలా అట్టహాసంతో అనుభవాన్ని చెప్తారు, కానీ నేను ఏదైతే చెప్తున్నానో ఆ స్థితి నాలో లేదని లోపల మనస్సు తింటూ ఉంటుంది. మంచి యోగి ఆత్మలైన పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు. బాబా పిల్లల మహిమను ఎంతగానో చేస్తారు. పిల్లలు మీరు చాలా చాలా భాగ్యశాలులు అని బాబా అంటారు. మీకు ఇన్ని జంజాటాలు లేవు అని బాబా అంటారు. అంతే కదా. ఎవరికైతే చాలామంది పిల్లలు ఉంటారో వారికి ఎన్నో బంధనాలు ఉంటాయి. బాబాకు ఎంతమంది పిల్లలున్నారు? బ్రహ్మబాబాకి దత్తు పిల్లలు. అందరికీ అందరినీ సంభాళించాల్సి ఉంటుంది. అలాగే బాబాకు బాబాను కూడా స్మృతి చేయాలి. ప్రియుణ్ణి స్మృతి పూర్తిగా పక్కాగా ఉండాలి. భక్తి మార్గంలో ఓ భగవంతుడా అని మీరు బాబాను ఎంతగా స్మృతి చేస్తూ వచ్చారు. పూజ కూడా మొట్టమొదట వారినే చేస్తారు. మొట్టమొదట నిరాకారుడైన భగవంతుణ్ణి పూజిస్తారు. అలాగని మీరు ఆ సమయంలో ఆత్మాభిమానులుగా ఉన్నారని కాదు. ఆత్మాభిమానులు ఎప్పుడూ పూజించరు. మొట్టమొదట భక్తి ప్రారంభమైనప్పుడు ఒక్క తండ్రి పూజ మాత్రమే చేసేవారు, ఒక్క శివుణ్ణి పూజించేవారు. యథా రాజారాణి తథా ప్రజ. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు, వారినే స్మృతి చేయాలి. క్రింద ఉన్న వారిని ఎవరిని బ్రహ్మ విష్ణు శంకర్లను ఎవరిని స్మృతి చేయాల్సిన అవసరం లేదు. ఉన్నతోన్నతుడైన బాబానే స్మృతి చేయాలి. కానీ డ్రామా పాత్ర ఏ విధంగా ఉందంటే మీరందరూ కిందికి దిగజారేందుకు బంధింపబడి ఉన్నారు. మీరు మీరు కిందికి ఎలా దిగుతారో బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ప్రతి విషయాన్ని పైనుండి కిందికి, ఆది నుండి అంతిమం వరకు బాబా అర్థం చేయిస్తారు. భక్తి కూడా మొదట సతోప్రధానంగా ఉండేది, మళ్ళీ సతోరజో తమోలేకి వస్తుంది. ఇప్పుడు మీరు మళ్ళీ సతోప్రధానులుగా అవుతున్నారు. ఇందులోనే కష్టపడాల్సి ఉంటుంది. పవిత్రులుగా అవ్వాలి, స్వయాన్ని చూసుకోవాలి. మాయ నన్ను ఎక్కడా మోసం చేయడం లేదు కదా, నా దృష్టి అశుద్ధంగా అవ్వడం లేదు కదా, పాపము ఆలోచనలు రావడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ప్రజాపిత బ్రహ్మ అనే గాయనముంది. మరి అతడి సంతానమైన బ్రాహ్మణి బ్రాహ్మణులు మనము సోదరి సోదరులు అవుతాం కదా. ఇక్కడ బ్రాహ్మణులు కూడా తమ పైన బాబా అంటున్నారు, బ్రాహ్మణులు కూడా తమను బ్రహ్మ సంతానంగా భావిస్తారు, బ్రహ్మకు వారసులుగా భావిస్తారు. బ్రాహ్మణులైన మీరు కూడా సోదరి సోదరులు అవుతారు. మరి వికారీ దృష్టి ఎందుకు పెట్టుకుంటారు అని బాబా అడుగుతున్నారు. అంతే కదా. సో బాబా అంటున్నారు, బ్రాహ్మణి బ్రాహ్మణులుగా అయ్యి మళ్ళీ దేవతలుగా అవుతామని ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బాబా వచ్చి బ్రాహ్మణ దేవీ దేవత ధర్మాన్ని స్థాపిస్తున్నారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. బ్రహ్మ సంతానమైన మేము సోదరి సోదరులం కావున కుదృష్టి ఎప్పుడూ ఉండకూడదు, దాన్ని నిరోధించాలి. తాను కూడా నా మధురమైన సోదరి సోదరులు అని ప్రేమ ఉండాలి. ఏ విధంగా రక్త సంబంధమైన ప్రేమ ఉంటుందో అది ఇప్పుడు పరివర్తన చెంది ఆత్మిక ప్రేమగా మారాలి. అండర్లైన్ చేసుకోండి ఈ పాయింట్ని. ఏదైతే లౌకిక ప్రేమ ఉందో అది పరివర్తన అయిపోయి రక్త సంబంధమైన ప్రేమ పరివర్తన అయిపోయి అలౌకిక ప్రేమగా మారాలి, ఆత్మిక ప్రేమగా మారాలి. దానిని పరివర్తన చేసుకోవాలి. ఇందులో చాలా చాలా కష్టపడాలి. ఈ స్మృతి వాస్తవానికి చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. వికార దృష్టి ఉండడానికి వీల్లేదు. ఈ కండ్లు చాలా మోసం చేస్తాయి. వాటిని పరివర్తన చేయాలని బాబా అర్థం చేయిస్తున్నారు. నేను ఒక ఆత్మను, ఇప్పుడు నేను శివబాబా సంతానాన్ని దత్తత తీసుకోబడిన కారణంగా మనం సోదరి సోదరులు అవుతాం. మనం స్వయాన్ని బీకేలుగా పిలుచుకుంటాం. మరి నడవడికలో కూడా తేడా కనిపించాలి కదా. మా దృష్టి సోదర సోదరి దృష్టిగా ఉంటోందా లేదా ఏదైనా చంచలత్వం జరుగుతోందా అని స్వయంని పరిశీలించుకోవాలి. అందరినీ బాబా క్లాస్లో టీచర్ అడుగుతారు, టీచర్ పని అది. సత్యమైన తండ్రి ముందు సత్యం చెప్పకుండా అబద్ధం చెప్తే ఎంతో శిక్ష లభిస్తుంది, మనల్ని మనమే మోసం చేసుకున్నట్లు. కోర్టులో ప్రతిజ్ఞ చేయిస్తారు కదా, సత్యమైన తండ్రి అయిన ఈశ్వరుని ముందు మేము సత్యాన్నే చెప్తాము అని ప్రతిజ్ఞ చేపిస్తారు కదా. మరి ఆ సత్యమైన తండ్రికి పిల్లలు కూడా సత్యంగా ఉంటారు కదా. బాబా సత్యమైన వారు, వారు సత్యాన్నే వినిపిస్తారు. మిగిలినవన్నీ ప్రగల్భాలు మాత్రమే. తమను తాము శ్రీ శ్రీ అని ఎంతో పిలిపించుకుంటారు, నూట ఎనిమిది జగద్గురువులు అని పిలిపించుకుంటారు. వాస్తవానికి ఇది ఒక మాల.
దానిని స్మరిస్తారు. తాము ఎవరిని స్మరిస్తున్నామో కూడా వారికి తెలీదు. బౌద్ధులు మరియు క్రిస్టియన్ల వద్ద కూడా మాల ఉంటుంది. ప్రతి ఒక్కరూ వారి వారి పద్ధతిలో మాలను స్మరిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. పిల్లలైన మనకు జ్ఞానం లభించింది. పూల పూసల మాలలో పైన ఉన్న పుష్పం నిరాకారుడని అందరూ అతన్నే స్మృతి చేస్తారని మీరు చెప్పండి. మరి స్మృతి ద్వారానే మనము స్వర్గవాసులుగా, మహారాణి మహారాజులుగా అవుతాం. నర నుండి నారాయణుడిగా, నారి నుంచి శ్రీ లక్ష్మిగా అవుతాం. ఇదే సూర్యవంశీ మహారాణిగా అవ్వడం. అటువంటి వారు ఇప్పుడు మళ్ళీ సామాన్యులుగా అయిపోయారు. పునరపి జననం పునరపి మరణం యొక్క చక్రంలో వస్తూ వస్తూ సామాన్యులుగా అయిపోయినారు. కావున ఇటువంటి పాయింట్లను బుద్ధిలో ఉంచుకొని వారికి అర్థం చేయించాలి. అప్పుడు మీ పేరు బాగా ప్రసిద్ధమవుతుంది. మాట్లాడడంలో పులిగా ఉండాలి, సందేశం ఇవ్వడంలో. మీరు శివశక్తి సైన్యం కదా, అనేక రకాలైన సైన్యాలు ఉన్నాయి. వారు ఏమి నేర్పిస్తారో కూడా మీరు వెళ్ళి చూడండి. లక్షల మనుషులు అక్కడికి వెళ్తారు. అశుద్ధ దృష్టి చాలా మోసం చేస్తుందని బాబా అర్థం చేయిస్తున్నారు. మీ అవస్థను వర్ణించాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో ఎలా ఉంటారో మీ అనుభవాన్ని వినిపించాలి. మీ స్థితి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, ఎంత సమయము బాబా అంటున్నారు, ఎంత సమయము ఈ అవస్థలో ఉంటున్నాము అనేది డైరీలో రాయాలి. శక్తివంతులతో మాయ కూడా శక్తివంతంగానే యుద్ధం చేస్తుంది. ఇది ఒక యుద్ధ మైదానం కదా. మాయ చాలా శక్తివంతమైనది. మాయ అనగా పంచవికారాలు. ధనాన్ని సంపద అని పిలవడం జరుగుతుంది. కానీ ప్రపంచంలో వాళ్ళు ఏమంటారు? ధనాన్ని కూడా మాయ అని చెప్తారు. ఎవరి వద్దైతే చాలా ఎక్కువ సంపద ఉంటుందో వారే అజామిలుడు వంటి పాపాత్మలుగా కూడా ఎక్కువగా అవుతారు. అండర్లైన్ పాయింట్ ఇది. సో బాబా అంటున్నారు, ధనమును సంపద అని పిలవడం జరుగుతుంది. ఎవరి వద్దైతే చాలా ఎక్కువ సంపద ఉంటుందో వారే అజామిళ్ళు వంటి పాపాత్మలుగా అయిపోతారు. చూడండి, ధనం ద్వారా పాపం కూడా అంటే యూటిలైజేషన్, ఉపయోగాన్ని బట్టి. మొట్టమొదట పేరు వేషంలైతే రక్షించండి అని బాబా అంటారు. అప్పుడు వారు తమ అసోసియేషన్ని తయారు చేసుకుంటారు. మేము తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి అని భావిస్తారు. నేను మిమ్మల్ని శివాలయానికి యజమానులుగా తయారు చేసేందుకు వచ్చాను. ఇది అంతిమ జన్మ. మీ పేరు కారణంగా భారతదేశం యొక్క పరువు పోయింది. ఇప్పుడు మళ్ళీ శివాలయంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు అని వాళ్ళకి చెప్పండి. అది ఇంపార్టెంట్. ఎవరికైనా జ్ఞానం ఇచ్చే దాంట్లో మనం ఆలోచన చెయ్యకూడదు.
బాబా అనేక ఆత్మలకు ఎలా ఎలా జ్ఞానం ఇవ్వాలి అనేది అనేక ఉపాయాలు చెప్తూ ఉంటారు కదా, డైరెక్ట్గా చెప్పాలి, భయం పడకూడదు. ఇప్పుడు మళ్ళీ శివాలయంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. మేము వారి శ్రీమతం పైన మీ వద్దకు వచ్చాము. ఇప్పుడు మీరు విశ్వానికి యజమానులుగా కాండి. మాలాగా మీరు కూడా భారతదేశ పేరుని ప్రసిద్ధం చెయ్యండి అని మీరు వేశ్యలకు కూడా వినిపించండి. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మేము కూడా పవిత్రంగా అవుతున్నాం. అలాగే మీరు కూడా ఈ ఒక్క జన్మ చీచీ పనిని వదిలేయండి అని చెప్పండి. వారిపైన దయ చూపించాలి కదా. అలా చేస్తే మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. వీరిలో ఇటువంటి అశుద్ధమైన వ్యాపారాన్ని కూడా వదిలింపచేసే శక్తి ఉంది అని అప్పుడు అందరూ అంటారు. అందరి అసోసియేషన్లు ఉంటాయి కదా, అలాగే మీరు కూడా మీ అసోసియేషన్ తయారు చేసి గవర్నమెంట్ నుండి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కావున ఇప్పుడు ఇటువంటి చీచీ కర్మల ద్వారా భారతదేశ పేరుని అప్రతిష్ట పాలు చేసిన వారి సేవను చెయ్యండి. మీ ఐక్యత కూడా చాలా పక్కాగా ఉండాలి. అండర్లైన్. ఎవరికి సేవ చేయాలన్నా మనలో ఐకమత్యం ఉండాలి. ఐకమత్యమే మహాబలం. ఎక్కడ కళ్యాణం చేయాలన్నా కూడా ఐకమత్యం ఉండాలి. బాబా అంటున్నారు ఐక్యత ఉండాలి, చాలా పక్కాగా ఉండాలి. ఇలా పది పన్నెండు మంది కలిసి వెళ్ళి అర్థం చేయించాలి. మాతలు కూడా మంచివారు ఉండాలి. కొత్త దంపతులు కూడా వెళ్ళి మేము పవిత్రంగా ఉంటున్నామని చెప్పండి. పవిత్రంగా ఉండడం ద్వారానే విశ్వానికి యజమానులుగా అవుతారు. మరి పవిత్రంగా ఎందుకు అవ్వకూడదు? మొత్తం గుంపుగా వెళ్ళాలి. చాలా నమ్రతగా వారికి చెప్పాలి. మేము మీకు పరంపిత పరమాత్మ సందేశాన్ని ఇచ్చేందుకు వచ్చాము. వినాశనానికి ముందు వినాశనం మీ ముందు నిల్చొని ఉంది. నేను అందరినీ ఉద్ధరించడానికి వచ్చానని బాబా చెప్తున్నారు అని చెప్పండి. కావున మీరు కూడా ఈ ఒక్క జన్మ వికారాల్లోకి వెళ్ళకండి. బ్రహ్మకుమారి కుమారులమైన మేము మా తనువు మనసు ధనాల ద్వారా సేవ చేస్తున్నామని కూడా మీరు అర్థం చేయించవచ్చు. మేము ఎవరిని యాచించాం, మేము ఈశ్వరుని పిల్లలం. ఇటువంటి ప్లాన్ని తయారు చేయండి. బాబా అంటున్నారు ప్లాన్లు తయారు చేయాలా, అనేకాత్మల కళ్యాణం ఎట్లా జరగాలని కొత్త కొత్తవి, అదే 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 పాతది చేయకూడదు. అలాగని మీరు సహాయం చేయకూడదని కాదు, అందరూ అద్భుతంగా భావించే పనిని చెయ్యండి. మీకు సహాయం చేసేవారు వేలాది మంది వస్తారు. మీ సంఘటనను తయారు చేయండి, ముఖ్యులను ఎన్నుకోండి, సెమినార్ చేయండి. పిల్లలను సంభాళించే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఈశ్వరీయ సేవలో తత్పరులు కండి. వెంటనే సేవ కోసం బయటకు వచ్చి బయటికి వచ్చే ఉదార హృదయం ఉండాలి. అది అండర్లైన్ చేసుకోండి. మా పిల్లలకి ఎట్లా, అది ఎట్లా, ఇది ఎట్లా కాదు, పిల్లల్ని సంభాళన చేసేవాళ్ళు కూడా ఉంటారు.
దాని గురించి వాళ్ళకి ఇచ్చేయండి పిల్లల్ని, వాళ్ళు చూసుకుంటారు. మీరు సేవలో నిమగ్నమగండి. ఎంత బాగా చెప్తున్నారు, అంత ఉదార హృదయం ఉండాలి కదా, అది బాబా అంటున్నారు. ఒకవైపు ఈ సేవ చేయాలి, ఇంకొక వైపు ఇంకొక విషయం గీత. ఈ విషయాలను అందరూ కలిసి ఉన్నతంగా ప్రత్యక్షం చేయాలి. ఈ లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకే మీరు చదువుతున్నారు. పిల్లలైన మీలో పరస్పరం మతభేదాలు ఏవి ఉండకూడదు. మీరు సత్యాన్ని వినిపించకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు, ఇంకా వంద రెట్ల పాపం పెరుగుతుంది. అంతే కదా బా, సత్యమైన తండ్రి ముందు సత్యం చెప్పాల్సిందే. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం, మేము మధురమైన తండ్రి పిల్లలం కావున పరస్పరం చాలా మధురమైన సోదరి సోదరులుగా ఉండాలి. ఎప్పుడూ అశుద్ధ దృష్టిని కలిగి ఉండకూడదు. దృష్టిలో ఏ కొద్దిగా కూడా చంచలత ఉన్నా ఆత్మిక డాక్టర్కి సత్యాన్ని వినిపించాలి. చంచలత ఉన్నా కూడా బాబాకి, బాబా ఇట్లిట్లా జరుగుతాంది బాబా, ఎట్లా ఏమి అని బాబాకు చెప్పాలి. బాబాకు చెప్తే బాబా ఉపాయాన్ని కూడా చెప్తారు కదా, అదే బాబా అంటున్నారు. రెండో పాయింట్, ఎప్పుడూ పరస్పరం మతభేదాలు లేక రాకూడదు. ఉదార హృదయులై సేవ చెయ్యాలి. మీ తనువు మనసు ధనాల ద్వారా చాలా చాలా నమ్రతతో సేవ చేసి అందరికీ బాబా యొక్క పరిచయాన్ని, సందేశాన్ని ఇవ్వాలి. వరదానం, ప్రతి కర్మను చరిత్ర రూపంలో గాయనయోగ్యంగా తయారు చేసుకునే మహానాత్మలుగా కండి. ఎవరి ప్రతి సంకల్పము ప్రతి కర్మ ఉన్నతోన్నతంగా ఉంటుందో వారే మహానాత్మలు. ఒక్క సంకల్పం కూడా సాధారణంగా లేదా వ్యర్థంగా ఉండకూడదు. ఒక్క కర్మ కూడా సాధారణంగా లేదా అర్థరహితంగా ఉండకూడదు. కర్మేంద్రియాల ద్వారా ఏ కర్మ జరిగినా అది అర్థసహితంగా ఉండాలి. సమయం కూడా మహాన్ కార్యంలో సఫలమవుతూ ఉండాలి. అప్పుడు ప్రతి చరిత్ర గాయనయోగ్యంగా ఉంటుంది. మహానాత్మలకు స్మృతి చిహ్నంగానే స్మృతి చిహ్నాలు హర్షితమూర్తులుగా, ఆకర్షణమూర్తులుగా మరియు అవ్యక్తమూర్తుల రూపంలో తయారు చేయబడి ఉన్నాయి. దేవతల విగ్రహాలు. స్లోగన్: మనసు యొక్క కోరికల్ని వదులుకొని స్వమానంలో ఉండి మనస్సు స్వమానంలో ఉంటే మనస్సు నీడవలే మీ వెనక వెనకే వస్తుంది. మనసు కోరికల వైపు మనం పోయినామంటే మనల్ని తనవశం చేసుకుంటుంది. ఎప్పుడు స్వమానంలో ఉన్నామంటే మన వశం అవుతుంది. అవ్యక్త సూచన ఈ నెల అవ్యక్త సూచన మనసా సేవ గురించి కదా. స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఏదైనా స్థూల కార్యాన్ని చేస్తున్నప్పుడు కూడా మనసు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవ చేయండి. ఎలాగైతే బిజినెస్ చేసే వాళ్లకు స్వప్నంలో కూడా తమ బిజినెస్ కనపడుతుందో అలాగే మీ పని విశ్వ కళ్యాణం చేయడం, ఇదే మీ వృత్తి. ఈ వృత్తిని స్మృతిలో ఉంచుకుంటూ సదా సేవలో బిజీగా ఉండండి. సేవ ఫలం లభించినట్లయితే సహజంగానే మీరు మాయాజీతులుగా అయిపోతారు. కనుక బుద్ధికి ఎప్పుడు తీరిక దొరికినా సేవలో జోడింపబడి ఉండండి. బుద్ధికి తీరిక దొరికితే చాలు, మీరు సేవలో నిమగ్నమై ఉండండి. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.